దీపావళి అనేది ఐదు రోజుల పాటు జరుపుకునే పండగ. దానిలో మొదటి రోజు ధనత్రయోదశి. దీపావళి ప్రారంభ దినం ఆశ్వయుజ బహుళ త్రయోదశి. ఈరోజు ధన్వంతరి దేవుణ్ణి ఆరాధిస్తారు. ఆయురారోగ్య ధన సంపదలు లభిస్తాయి. కుబేరుడు, లక్ష్మీదేవిని పూజించి ఇల్లు శుభ్రం చేసి దీపాలు వెలిగించడం మన సంప్రదాయం. రెండవ రోజు నరక చతుర్దశి. ఈరోజు శ్రీకృష్ణుడు, సత్యభామ నరకాసురుడిని సంహరించిన సందర్భంగా జరుపుకుంటాం. అంటే ఇది చెడుపై మంచి గెలిచిన విజయం రోజు. దీపావళి అమావాస్య మూడవ రోజు. దీపావళి అమావాస్య అత్యంత ముఖ్యమైన రోజు. ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తారు. భగవతి లక్ష్మి పాలసముద్రం నుండి అవతరించిన రోజు అని పురాణాలు చెబుతాయి. ఇల్లు ఆవరణలు దీపాలతో వెలిగిస్తారు. ఆనందం, సంపదలకు ఇది నిదర్శనం. నాలుగవ రోజు బలిపాడ్యమి లేదా గోవర్ధన పూజ. ఈరోజు బలిచక్రవర్తి పాతాళం నుండి భూమి మీదకు తిరిగి వచ్చిన రోజు. వామనావతారాన్ని స్మరించి విష్ణుమూర్తిని పూజిస్తారు. కొన్ని ప్రాంతాలలో గోవర్ధనగిరి పూజ కూడా ఈరోజే జరుగుతుంది. ఐదవ రోజు యమద్వితీయ లేదా బాయ్ దూజ్. ఈ ఐదవ రోజు సోదరుడు సోదరి బంధానికి అంకితం. సోదరి తన తమ్ముడికి తిలకం పెట్టి దీర్ఘాయుషు కోరుకుంటుంది. ఇది ప్రేమ, కుటుంబ బంధానికి ప్రతీక. ఇలా మనం దీపావళి అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. దీపావళి పండుగ రోజున మనం కుబేరుడిని, లక్ష్మీదేవిని, గణపతిని పూజిస్తాము. అంతేకాకుండా పూజ సమయంలో మనం జపించదగిన కొన్ని శ్లోకాలు మరియు మంత్రాలు తెలుసుకుందాం. ఇక్కడ చూపించిన మహాలక్ష్మి ధ్యాన శ్లోకం పఠించడం వల్ల లక్ష్మీ కటాక్షం, ఆర్థిక శ్రేయస్సు, సౌభాగ్యం కలుగుతుందని విశ్వాసం. ఈ కుబేరుని మంత్రం స్మరించడం వల్ల సంపద, ధనాగమనం, వ్యాపార అభివృద్ధి కలుగుతుందని చెబుతారు. ఈ లక్ష్మీ శ్లోకం పఠించడం వల్ల రోగముల నుండి విముక్తి పొందుతారని నమ్మకం. మరియు ధన సంబంధ శుభ ఫలాలను పొందుతారని పురాణాలు చెబుతాయి. దీపావళి ప్రధాన మంత్రం, గణపతి పూజా మంత్రం పఠించడం ద్వారా మనకెంతో మంచి జరుగుతుందని ప్రతీతి.